ఆనాడు ముఖ్యంగా ఈ యొక్క ప్రయాణ వ్యవస్థకే ముఖ్యమైన ప్రాధాన్యత ఇచ్చి ఆనాడు ఎటువంటి ప్రయాణ అసౌకర్యం జరగకుండా అందరికీ రవాణా సౌకర్యం కలగజేయడం జరిగింది. ఇవాళ మరి చూస్తున్నాం, వాళ్ళు చేసిన పాపానికి ఇవాళ ప్రజలు తగిన శాస్తి చెప్పారు ఇవాళ ఎన్నికల్లో. ఇవాళ మీ అందరికీ నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి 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 అద్భుతమైన తీర్పునిచ్చినందుకు. తీర్పు అంటే ఇది ఇది ఒక ప్రజల్లో నేను నేను చాలాసార్లు చెప్పడం జరిగింది, ఏదైనా ఉద్యమం ప్రజల నుంచి రావాలి. మేము పోరాడతాం పార్టీ, మా మాకు తోడు ప్రజలు కలిస్తే ఇక మన ఉద్యమానికి అంతంటూ ఉండదని. అలాగే ఈనాడు ప్రజలంతా మమేకమయ్యారు, భయాందోళనకు గురి చేశారు అందరినీ. ఏదైనా మాట నోరు తెరిస్తే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం, లేకపోతే వాళ్ళని భయాందోళనకు గురి చేయడం, ఇలా లేకపోతే హత్యలు చేయడం, మానసిక క్షోభ పెట్టడం, ఇలాంటివి ఎన్నెన్నో. అటువంటిది జనం నిశ్శబ్దంగా ఒక సునామీ వచ్చే ముందు ఎలాగైతే నిశ్శబ్దంగా ఉంటుందో సముద్రం, అలా ఒక ఎలా అలై మీరంతా కూడా విజృంభించి ఈనాడు రాష్ట్రమంతా కూడా హిందూపూర్ ఇవాళ మూడోసారి నన్ను గెలిపించారు. చేసిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ అభివృద్ధి లేకపోతే ఎందుకు వేస్తారు? అభివృద్ధి కళ్ళ ముందు కనపడతాను మనం చేసిన అభివృద్ధి. అలాగే ఇప్పుడు మనం ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. గల్పిపల్లి రోడ్డు అయితేనేమి, అక్కడ అలాగే ఎన్నో కల్వర్ట్లు అయితేనేమి, ఇవన్నీ కూడా నిర్మించడం జరిగింది ప్రతిపక్షంలో ఉంటూ కూడా. అలాగే అన్న క్యాంటీన్ నడిపే మనం, వాళ్ళు ఎత్తేసిన అన్న క్యాంటీన్ని. అలాగే ఇక్కడ ఎన్టీఆర్ ఆరోగ్య రథం ఆసుపత్రి చూస్తున్న వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఉందో. తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఆసుపత్రిని ఎలా ఎంత ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాం, కార్పొరేట్ హాస్పిటల్స్ తో ధీటుగా మన ఆసుపత్రిని తీసుకెళ్ళాం. అలాగే లేపాక్షి మా ఉత్సవాలు చేయడం జరిగింది. లేపాక్షిని అంతర్జాతీయ స్థాయిలో దాన్ని దృష్టిలో యునెస్కో దృష్టిలో తీసుకెళ్ళడం జరిగింది. ఇవన్నీ మళ్ళీ మనం చేస్తాం. అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా ఏవేవైతే మనం ప్రతి పండగలకి మనంతా కలిసి ఎలా అయితే మీ రంజాన్కి రంజాన్ తోఫా అయితేనేమి, సంక్రాంతికి కానుక అయితేనేమి, అలాగే క్రిస్మస్కి గిఫ్ట్లు అయితేనేమి, ఇవన్నీ ఆనాడు ఎంత మన ఆర్థిక పరి సంక్షోభంలో కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ముఖ్యంగా నేను ఏ దేశానికైనా సరే చెప్పేది, దానికి మూల స్తంభాలు విద్య, వైద్యం, అలాగే ఈ రవాణా సంస్థ కూడా, అది కూడా చాలా ముఖ్యం. చదువు, విద్య, వైద్యం, అలాగే ఈ యొక్క రవాణా, దీన్ని మనం మళ్ళీ తీసుకోవాలి. మళ్ళీ ఎంత దారిలో అన్ని పడేయాలి, మళ్ళీ తీసుకొస్తాం. మళ్ళీ మొత్తం ఏదైతే ఇదివరకు మనం చేపట్టామో కార్యక్రమాలు ఏవైతే ఆ మధ్యలో ఇవన్నీ సరిగ్గా నడవకుండా ఎలాగైతే వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేశారు, అన్ని వ్యవస్థలను కూడా పునరుద్ధరిస్తాము. ఆ నమ్మకంతోనే మీరందరూ ఓట్లేసేవాళ్ళు తెలుగుదేశం, అటు జనసేన అయితేనేమి, బీజేపీ అయితేనేమి, అన్నిటి కూడా అన్నిటికీ దూరంగా, కులాలకు మతాలకు అన్నిటికీ దూరంగా అభివృద్ధి మన ఉన్న పరిస్థితుల్లోంచి మనం ఈ ఊపిలోంచి బయటపడాలి. అలాగే మన విజన్ ఉన్న నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు, ఆయన ప్రపంచ దేశాల విజన్కి ఒక ఆదర్శం ఆయన. అలాగే ఇవాళ ఇంకా ఎన్నో సవాళ్ళు ఉన్నాయి మన ముందు, ఎన్నో సవాళ్ళు ఉన్నాయి ఉన్నాయి అన్ని అధిగమిస్తాం. ఆనాడు కూడా ఎన్నో సవాళ్ళని అధిగమించే రాష్ట్రాన్ని మరి ఆర్థిక వనరులు సృష్టించి పక్క రాష్ట్రాలతో ధీటుగా మన రాష్ట్రాన్ని కూడా తలసరి ఆదాయాన్ని తీసుకెళ్ళడం జరిగింది. సో తప్పకుండా ఈ యొక్క రవాణా వ్యవస్థని పునరుద్ధరిస్తాం. ఇక్కడ అన్ని రహదారులు కూడా ఏవేవి ఉన్నాయో అన్నిట్లు కూడా, అన్ని ఏవేవైతే పారిశ్రామిక పరిశ్రమలు ఉన్నాయో, అలాగే ఎక్కడెక్కడ స్కూళ్ళు, అలాగే ఈ యొక్క గార్మెంట్స్ వర్కర్స్ ఎక్కడెక్కడైతే వాళ్ళంతా రోజువారీ మైళ్ళు దూరం వెళ్ళి ఎన్నో మైళ్ళు దూరం వెళ్ళి వాళ్ళు కష్టపడుతున్నారు, అందరూ కూడా ఈ రవాణా సౌఖ్యాన్ని మళ్ళీ తిరిగి పునరావృతం చేస్తామని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
సార్ మా ఆర్టీసీ జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. దయచేసి అందరూ
మనకి ఎంతటి మేము పెట్టిన బస్సులకి వాళ్ళు సేవలకి అప్పుడు రెండు సార్లు స్వచ్ఛ భారత్, మూడు సార్లు అప్పుడు స్వచ్ఛ భారత్ మనకి బహుకరించడం జరిగింది.
దయచేసి
మన హిందూపురం R T C best bus best bus stand అప్పుడు మనం మూడు సార్లు.
bus stand sir, bus stand మా మీ తెలంగాణ బస్సు కార్యక్రమం బస్ స్టాండ్ పేరు పెట్టాలి సార్.
అలాగే అలాగే తప్పకుండా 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 తప్పకుండా.
మేము గతంలోనే అడిగాం మీకు, మీరు రెండు వేల పదహైదులో ఇచ్చిన బస్సులే సార్, మళ్ళీ కొత్త బస్సులు లేవు.